ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు నడ్డగింపను. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు నడ్డగింపను. ఎంత మాత్రపు దానవు నీవనెను, చదును భూమిగా మారెదవు. ఎంత మాత్రపు దానవు నీవనెను, చదును భూమిగా మారెదవు. శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. ఓ ఇశ్రాయేలు విను, నీ భాగ్యమెంతో గొప్పది. ఓ ఇశ్రాయేలు విను, నీ భాగ్యమెంత గొప్పది. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారెవరు? యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారెవరు? శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను, నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మేము తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి. క్షేమంగా ఉన్నారు కదా? సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉన్నారా? మంచిది. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం, యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం రెండో వచనాన్ని కలిసి చదువుదాం. రెండవ వచనము మొదటి భాగము. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. చెబుదామండి. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. మంచిదండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ప్రియులారా, ఈ ప్రాతకాల ఆరాధనలో ఆ వెలుగు ఎవరై ఉన్నారో మనం ప్రార్థనాపూర్వకంగా ధ్యానం చేద్దాం. ప్రస్తుత టెక్నాలజీ ఆలోచన చేస్తే అసలు చీకటి అనేది లేకుండా చాలా గొప్ప వెలుగుతో నింపే ఎలక్ట్రికల్ లైటింగ్ అనేది మనకి వచ్చింది. చాలా విలువైన, ఖరీదైన వెలుతురును అందిస్తూ ఉంది. కానీ ఒక విషయాన్ని గమనిద్దాం ప్రియులారా, ఇది ప్రకృతి సిద్ధమైనది కాదు, కృత్రిమమైనది, తయారు చేయబడినది.
ఈ వెలుతురు ఎంతవరకు ఉంటుంది? పవర్ ఉన్నంత వరకు ఉంటుంది. ఆ తరువాత ఆల్టర్నేట్ మాకు అది పోతే జనరేటర్ ఉందండి అంటాం. ఒకవేళ ఏదైనా పరిస్థితుల్లో ఆ జనరేటర్ ఏదైనా ట్రబుల్తో ఆగింది, ఆ తదుపరి పరిస్థితి ఆ వెలుగు కొరకు ఏమని మనం ఆలోచన చేద్దాం. కాబట్టి భూ సంబంధమైనటువంటి జీవితంలో ఎంతో ఖర్చు పెట్టి వెలుగును మనం కొనుగోలు చేసినప్పటికీ కూడా అవాంతరాలు వచ్చి ఆ వెలుగు స్థానంలో చీకటి క్రమ్ముతూ ఉంటుంది. కానీ ఇక్కడ ఆ చీకటిని పాలద్రోయు దేవుడు మనకున్నాడు. ఈ ప్రాతకాల ఆరాధనలో ఆయన మనతో వాగ్దానం చేస్తున్నాడు. ఏమని? చీకటిలో నడుచు జనులు దేన్ని చూచారు చెప్పండి? గొప్ప వెలుగును చూచారు. God bless you. గొప్ప వెలుగును చూచారు అంటే ఆ వెలుగు మనకు ఇచ్చుచున్నటువంటి ఈ లైటింగా? మరి ఏమిటి, దేని కొరకు ఆ వెలుగు, ఎవరు ఏమయ్యున్నారు? ఆలోచన చేయవలసినటువంటి అవసరత ఉంచున్నది. మంచి ఫ్లడ్ ల్యాంప్స్ ఉన్నాయి, అది స్విచ్ ఆన్ చేస్తే వెలుగుతుంది. టార్చ్ లైట్ ఉంది, బ్యాటరీలు వేస్తే వెలుతురు వస్తుంది. కరెంటుతో ఛార్జింగ్ చేస్తే వెలుతురు వస్తుంది. కానీ ఆ కరెంటు పోయినప్పుడు, బ్యాటరీలో డిశ్చార్జ్ అయినప్పుడు ఆ లైటింగ్ అనేది కోల్పోయి చీకటి మిగిలిపోతూ ఉంటారు. అందుకని దేవుని యొక్క వాక్యము అంటూ ఉన్నది, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచారు. ఆ వెలుగు కొరకు దేవుని యొక్క వాక్యాన్ని ఆదికాండము మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రియులారా, ఇక్కడ చీకటి అగాధ జలములపై కమ్మియుండెను. సృష్టి ఆరంభాన్ని జ్ఞాపకం చేస్తున్నది. ఇక్కడ చీకటి అగాధ జలములపై అది కమ్మి ఉన్నప్పుడు మూడవ వచనంలో చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు దేవుడు వెలుగు కలుగుమని పలకగా వెలుగు కలిగారు. అంటే ఈ వెలుగుకు కారణము ఎవరై ఉన్నారో ఆలోచన చేయగలరా? దేవుడే.
కలుగుగాక అనగా సమస్త సృష్టి ఆయన నోటి మాట చేత కలిగింది. అలాగే ఈ చీకటి విషయాల్లో ఆ చీకటిని దూరపరిచి వెలుగు కలగటానికి దేవుడట వెలుగు కలుగుమని పలుకుగా వెలుగు కలిగెను. ఆయన నోటి మాట చేత వెలుగు కలిగెను అని దేవుని వాక్యం. అందుకనే నూట పద్దెనిమిదవ సంకీర్తన ఇరవై ఏడవ వచనాన్ని చూస్తూ ఉన్నప్పుడు ఇక్కడ యెహోవాయే దేవుడు, ఆయన మనకు వెలుగు అనుగ్రహించి ఉన్నాడు. ఈ వెలుగుకు కారణభూతుడు ఎవరు అంటే దేవుడు. ఆయనే వెలుగును మనకు కలుగు చేసినట్లు దైవవాక్యం. ఈ వెలుగుకు రూపాలు ఏ విధంగా ఉన్నాయి? నూట పంతొమ్మిదవ సంకీర్తన మనకు తెలుసు. నూట ఐదవ వచనాన్ని మనం చెప్పుకుందాం. మనకొచ్చిన వాక్యం ఉదయకాలం చెప్పుకుందాం. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగును అయ్యున్నది. ఏది దీపము వెలుగుగా ఉన్నది? దేవుని యొక్క వాక్యం. అసలు దేవుని యొక్క వాక్యము ఎలాగ వెలుగై ఉన్నది? దేవుని యొక్క వాక్యము యొక్క రూపము ఏ విధముగా ఉన్నది? యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనములో ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. కాబట్టి వాక్యము మనకు త్రోవ చూపుతుంది, వెలుగునిస్తుందంటే వాక్యమై ఉన్నటువంటి దేవుడు ప్రియులారా. కాబట్టి దేవుని యొక్క వాక్యం ఏమని మాట్లాడుతూ ఉన్నదంటే, నీ వాక్యము అక్కడ త్రోవకు వెలుగు ప్రియులారా. అనగా దేవుడు మనకు, మన మార్గాలకు, మన జీవితాలకు ఆయన వెలుగుగా ఉంటున్నాడు. నీ వాక్యము నా పాదములకు ఏమంటున్నాడు చెప్పండి? దీపము, నా త్రోవలకు వెలుగు అయ్యున్నది. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనాన్ని చూస్తూ ఉంటున్నప్పుడు ప్రభు మరల తిరిగి మనల్ని ఏమంటున్నాడంటే, మీరు లోకానికి వెలుగై ఉన్నారు. ఎవరటండి లోకానికి వెలుగు? మనమే, ఆయన ప్రజలమే, ఆయన యొక్క బిడ్డలమే. లోకానికి ఏమై ఉన్నామంటే వెలుగై ఉన్నాము అని దేవుని యొక్క వాక్యం.
మీరు లోకానికి వెలుగై ఉన్నారు అంటే దాని అర్థం ఏంటంటే మీరు చీకటిగా ఉండకూడదు, చీకటిలో బ్రతకూడదు, చీకటి బ్రతుకులు బ్రతకకూడదు, చీకటి సంబంధాలు కాకూడదు, అనగా అపవాది సంబంధాలు మీరు కాకూడదు. మీరు ఎలాగుండాలి? మీరు లోకానికి వెలుగుగా ఉండాలి. వెలుగు యొక్క ప్రత్యేకత ఇతరులకు మార్గం చూపెడుతూ ఉంటుంది. అందుకనే ఒక దినాన్న ఒక అంధుడు చేతిలో ఒక ల్యాంటర్ పట్టుకుని తను నడుస్తూ ఉంటున్నప్పుడు ఎదురు వస్తున్నటువంటి పిల్లలట గేలి చేశారట. నీవు అంధుడవు, నీ కళ్ళు కనిపించవు, నీ చేతిలో మరలా ఈ యొక్క ల్యాంటర్ ఎందుకు అని అన్నప్పుడు ఆ వృద్ధుడు అంటున్నాడట, అవును బాబు, నా కళ్ళు కనిపించని కబోదిని, కళ్ళున్నటువంటి మీలాంటి అంధులు వచ్చి నా మీద పడకుండా ఉండాలంటే ఈ యొక్క ల్యాంటర్ లైట్ ఇస్తూ ఉంటుంది. ఈ లైటింగ్ను మీరు చూసి నా మీదకు రాకుండా ఉంటారని నేను ఈ యొక్క దీపాన్ని పట్టుకుని నడుస్తూ ఉన్నా. దేవుని యొక్క ఉద్దేశ్యం కూడా ఏంటంటే ప్రియులారా, ఈ ఉదయకాలపు ఆరాధనలో మన జీవితాల్లో మనము మన కుటుంబాలు కూడా లోకానికి ఏ విధంగా ఉండాలంటే వెలుగు ఇచ్చు దివిటీల వలె మనం ఉండవలసినటువంటి అవసరత, దీపాల వలె మనం వెలిగించబడాలి. ఆ వెలుగులో దేవుని యొక్క ప్రత్యక్షత మనము కనపరిచే వారముగా ఉండాలి. అందుకే మీరు లోకానికి వెలుగై ఉన్నారు అని దైవవాక్యము మాట్లాడుతూ ఉంటుంది ప్రియులారా. యోహాను సువార్త మొదటి అధ్యాయము నాలుగవ వచనములో ప్రభు అంటాడు, ఆయనలో జీవముండెను. యోహాను అంటున్నాడు ప్రభు కొరకు, ఆ జీవము మనుష్యులకు వెలుగై ఉండెను. ఎవరిస్తున్నారు ఈ సాక్ష్యం అంటే యేసయ్య కొరకు యోహాను సాక్ష్యం ఇస్తూ ఉంటున్నాడు. అందుకనే యోహాను సువార్త మొదటి అధ్యాయం ఆరో వచనము నుండి తొమ్మిదో వచనం వరకు చూస్తే, దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడు ఉన్నాడు, అతని పేరు యోహాను. ఈ యోహాను యేసుక్రీస్తు ప్రభు కొరకు ఏమని సాక్ష్యం ఇస్తున్నాడంటే, అతని మూలముగా అందరూ విశ్వసించినట్లు అతడు ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు అతడు వచ్చాడు. ఇక్కడ ఆ యోహాను ఏమంటాడంటే, నిజమైనటువంటి వెలుగు ఉంది, అది లోకములోనికి వచ్చింది. అది లోకములోనికి వచ్చిన నిజమైన వెలుగు ప్రతి మనుష్యుని వెలిగిస్తా ఉన్నది. వెలుగు దేని కొరకు అంటే ఇతరులను వెలిగించాలి, మార్గాన్ని చూపెట్టాలి, మార్గదర్శకంగా ఉండాలి అని. అందుకనే యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఐదో వచనంలో అంటాడు, దేవుడే వెలుగై ఉన్నాడు.
ముగింపుగా యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనములో అంటాడు, మరలా యేసు, నేను ఈ లోకమునకు వెలుగును, నేను ఈ లోకమునకు వెలుగును అని చెప్పిన ప్రభు మనకెంత గొప్ప భాగ్యం ఇస్తున్నాడంటే, మీరు లోకమునకు వెలుగయ్యున్నారు. ఎప్పుడు అని ఆలోచన చేస్తే, లోకమునకు వెలుగయ్యున్న క్రీస్తును మనం కలిగి ఉన్నప్పుడు, ఆ వెలుగు చేత మనము నింపబడినప్పుడు మనము కూడా లోకానికి వెలుగుగా ఉంటామని ప్రభు సెలవిస్తూ ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, నన్ను వెంబడించేవాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పారు. ప్రభువుని వెంబడించాలి. ప్రభు వెలుగు గనుక మనం ఆ వెలుగుతో మనము నింపబడాలి. మనము లోకానికి ఆ వెలుగును మనము అందించే వారముగా మనం ఉండాలి. అందుకే దైవవాక్యము వెలుగయ్యున్నటువంటి దేవుడు అనే అంశం ఈవేళ మనతో ఏం మాట్లాడుతుందంటే, చీకటిలో నడిచే జనులు గొప్ప వెలుగును చూచారు. అట్టి వెలుగుగా ప్రకాశించటానికి దేవుడు ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా దేవా, నీవు లోకానికి వెలుగుగా ఉన్నావు. నిన్ను కలిగిన మమ్ములను కూడా మీరు లోకానికి వెలుగై ఉన్నారు అని సెలవిస్తున్నారు. వందనాలు. వెలిగించబడే కుటుంబాలుగా మా కుటుంబాలు ఆశీర్వదించండి. బలహీనతలతో ఉన్న వారిని బలపరచండి, స్వస్థపరచండి. పరీక్షలు రాసిన బిడ్డలు, రాస్తున్న బిడ్డలు జయమివ్వండి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న బిడ్డలకు మేలు కలుగునట్లు కృప చేయండి. యవనస్తుల వివాహ ప్రయత్నాల తోడుగా ఉండండి. చల్లటి వాతావరణాన్ని అనుగ్రహించండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.